తెలిసి ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా వ్యాపారం చేసిన వాళ్ళు ఇంతవరకు లేరు. ఇదే రాజమండ్రి ప్రాంతానికి సంబంధించి, గోదావరి ప్రాంతానికి సంబంధించి నాగాంజలి అనే ఒక అమ్మాయి ఎంత సునిశితమైన మనస్కురాలుగా ఉండి నన్ను చీరకట్టులో ఆ రోజు నేను కనిపించడమే పెద్ద ప్రాణాంతకమైంది. నన్ను వాడు కన్నేసి మోసం చేశాడు. అలాంటిది నేను మళ్ళీ తిరిగి నా తల్లిదండ్రులకు చెప్పుకోలేను. ఇది చాలా ప్రమాదకరమైన ఆట, నాకు అర్థమైంది. నేను ఆత్మహత్య చేసుకుంటున్నా అని చెప్పి ప్రాణాంతకంగా బలవన్మరణానికి పాల్పడిన సునిశితమైన మానసిక స్థితి ఉన్న అమ్మాయి ఒక పక్క చూసి, ఇప్పుడు ఈ అలేఖ్య చిట్టి సిస్టర్స్ని చూసి వాళ్ళు మాట్లాడే మాటను చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. అసలు వాళ్ళు లంజ కొడక అనడం ఏంది, అదేదో నా కొడక అనడం ఏంది, అసలు చాలా వైపరీత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు కస్టమర్ అంటే ఇప్పుడు నేరుగా ఉంటే నువ్వు అంటావా? ఆన్లైన్లో ఈ విధమైన ఒక వైపరీత్యం వచ్చింది కాబట్టి ఇట్లా బిహేవ్ చేస్తారా? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చాక ఈ యూట్యూబ్లు, సోషల్ మీడియాలో వీళ్ళు కూడా ఈ నెటిజన్లు కూడా విచ్చలవిడి కామెంట్లు పెడతారు. ఫర్ సపోజ్ అది వాళ్ళకున్న స్వేచ్ఛ అనుకోవాలి, దాన్ని కూడా నువ్వు ఎంటర్టైన్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. అంతే తప్ప నువ్వు వాడితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అరే లంజ కొడక, అరే నా కొడక, ఆ అక్కు నా కొడక, అది నా కొడక అని బండబూతులేసి నువ్వు ఒక ఆడపిల్ల మాట్లాడిన మాటలు. ఇప్పుడు తండ్రి లేని ఆడపిల్ల మేము పికిల్స్ వ్యాపారం చేసుకుంటున్నాం, ఓ రూపాయి ఎక్కువ ఇవ్వండి, మమ్మల్ని ఏదో కొద్దిగా ఆదుకోండి, మేము కూడా వేరే దారి లేక ఈ వ్యాపారం చేసుకుంటున్నాము అని చెప్పేసి మీరంటే వాడు ఎంతటి వాడైనా సరే నీరు గారిపోయి సరే పోనీలే అని చెప్పేసి చేస్తాడు. లేకపోతే అది కూడా అక్కర్లేదు, మా క్వాలిటీ బాగుంటుంది సార్, మేము హైజీనిక్ ఆయిల్ వాడతాం, హైజీనిక్ ఇంగ్రీడియంట్స్ వాటిలో వేస్తాం కాబట్టి మేము చాలా కాస్ట్ పెట్టి వాటిని కొంటున్నాము, అందుకనే మేము ఈ విధంగా పెడుతున్నాము అని రేటు చెప్పి తప్పించుకోవచ్చు. అరే లంజా కొడుకు అని ఒకటి, అమ్మాయిలకు కూడా అసహ్యంగా విచ్చలవిడిగా కామెంట్లు పెట్టడం ఒకటి, అది ఎంతైనా సరే నికృష్టమైన చర్య. మనం ఎంత మాట్లాడినా కానీ ఆ మాటలో ఉంచి స్ట్రైట్గా నువ్వు తిట్టొచ్చు. ఇప్పుడు నేను ఇదే చిట్టి పికిల్స్ అలేఖ్య ఆ సిస్టర్స్ని నేను అంటున్నా, కానీ దీనిలో లంజముండ, నీ అమ్మ, నీ అక్క, నీ ఆలి, దొంగ ముండలారా, ఇంకేదైనా వ్యాపారం చేసుకోవచ్చు కదా అని నేనేం అంటంలా. ఎందుకు అంటలేదు అంటే అనకూడదు కాబట్టి. వాళ్ళు కూడా ఈ పచ్చళ్ళ వ్యాపారం బదులు ఇంకేదైనా వ్యాపారం చేసుకోవచ్చు అని అనొచ్చు. కానీ ఎందుకనరు? అరే మనకి ఇది సభ్యత కాదు, ఇది వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు కష్టపడి, మనకు తెలిసినంతలో కొనడం. అరే ఒకసారి కొని చూస్తే దానిలో క్వాలిటీ బాగుందనుకో దానికి ఇవ్వచ్చు అని చెప్పాను. కొన్ని రూపాయికి దొరికే వస్తువు ఉంటుంది, అదే వస్తువు 100, 1000, లక్ష, కోటికి కూడా దొరికే వస్తువు ఉంటుంది అదే వస్తువు. ఆ మార్పుల్లో హెచ్చు తగ్గులు. ఇప్పుడు నేను ఈ సోఫా కొనడానికి పోయా మార్కెట్లోకి. ఇదే సోఫా పెద్ద పెద్ద బ్రాండెడ్ వీటిల్లో మీకు రిబేట్లోనే 72,000 ఉన్నాయి. ఇదే నీకు రోడ్డు మీద కొంటే 18,000 కూడా లేదు. ఓ సోఫాని ఇంటికి తీసుకొచ్చేసరికి ఆటో ఛార్జీతో కలిపి 21, 22 వేలు అయినాయి అంతే. అంటే అది ఉన్న ప్రాంతము, దాన్ని నిర్వహించే వాళ్ళు, వాళ్ళ అవసరాలు, కొద్ది కష్టాలు, ముగ్గురి యొక్క జీతాలు అవన్నీ వేసుకుని అవి ఎంత అయ్యాయేమో, ఎంత హై ఇంగ్రీడియంట్స్ వేసినా కానీ మరి దాన్ని చెప్పుకొని మాది ఇలాగే ఉంటుంది బస్ ఏమనుకోవద్దు అని ఒక ఇది ఉండాలి. సరే, నీకు 24 గంటలు ఇలాంటి వాళ్ళకి చెప్పి చెప్పి ఇసుగొచ్చి మామూలు పదజాలం నుంచి నువ్వు బూతు పదజాలానికి వెళ్ళావే అనుకుందాం. కానీ మనుషులతో ఇలాగైనా బిహేవ్ చేసిద్ది? ఒక తండ్రి లేని ఇద్దరు ముగ్గురు అక్కచెల్లెళ్ళు, అందులో తండ్రి కస్టమర్ is a king అని చెప్పి అన్నాడు అని చెప్పి మళ్ళీ వీళ్ళలో ఒక సిస్టర్ చెప్తుంది. కస్టమర్ని కింగా బొంగ మీరేమనుకుంటున్నారు? వాడిని అంత బండబూతులుగా ఎలా తిడతారు? ఒక వ్యాపారాన్ని ఇలా చేయమని చెప్పి మిమ్మల్ని ఉసిగొలిపితే ఆ తల్లిదండ్రుల యొక్క పేరు చెడిపోదా? ఈ రోజున వీళ్ళని ఇలా పెంచాడు ఏంది ఆ తండ్రి? నిజంగానే వీళ్ళు పెరుగుతున్నది అతను చూశాడా? అతనికి వీళ్ళ మీద సరైన పరిజ్ఞానం, అవగాహన ఉందా? ఇదేంది వీళ్ళు ఇలా ఉన్నారు అని అనిపిస్తుంది. ఈరోజు చూడు, టోటల్గా మీమ్స్ ఎక్కడి వరకు వెళ్ళాయంటే వీళ్ళు ఎన్ని వివరణలు ఇచ్చుకుంటున్నా కానీ ట్రంప్ కూడా దీని మీద అభిప్రాయపడ్డాడు అనే రేంజ్లో మీమ్స్ చేసి వైరల్ చేసేస్తున్నారు. దొరికింది దొరికినట్టు ఆడియో క్లిప్స్ బయటకు వచ్చి వీళ్ళు ఇప్పటికి ఒక 1000 వీడియోలు తయారు చేసుకున్నా కానీ ఆ పాపం ప్రక్షాళన అయ్యేటట్టు లేదు. ఎంత వివరణ చెప్పుకున్నా వీళ్ళు ఇప్పుడు దీనిలోంచి ఎలా బయటపడతారు అనేది తెలియట్లే. పచ్చళ్ళు అనేవి ఈ రోజున ట్రోలింగు, ట్రెండింగ్ సబ్జెక్టు. ఈ పచ్చళ్ళలో ఈరోజు ఎంత ఇదైందంటే ప్రతి వాళ్ళు దీని మీద రీల్స్ చేస్తున్నారు. సరే, ఓకే, ట్రెండింగ్ అనేది అవడము అనేది ఒక క్రేజ్కి సంబంధించి. ఇన్నాళ్ళు వాళ్ళు ఏం వ్యాపారం చేశారు ఏందని తెలియలే. వీళ్ళు ఈ రోజున ఈ విధంగా తిట్టడం వల్లే ఇంత ట్రెండ్ అయ్యారో ఏమో తెలియదు. కానీ వాళ్ళకి మాత్రం గట్టిగా చెప్పాల్సింది ఏంటి అంటే ఎప్పటికైనా సరే వీళ్ళు డెఫినెట్గా మంచి మర్యాదతోనే బిహేవ్ చేయాలి, అది తప్పదు. సొసైటీ అనేది అరే లంజకొడక అనే కస్టమర్ని కలిగి ఉండదు.
సరే, మిమ్మల్ని ఇదే సోషల్ మీడియా ద్వారా మీరు ఆన్లైన్లో వ్యాపారం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఒకళ్ళిద్దరు, ఇప్పుడు నేను అన్నాను మిమ్మల్ని, అలాంటి కామెంట్లు చేయొచ్చు కాక, కానీ మీ సంయమనం వహించాలి. అసలు సోషల్ మీడియా మీద మనం ఏదైనా చేస్తున్నప్పుడు ఎదుటివాడికి విపరీతమైన రియాక్షన్ కాకూడదు, దాన్ని పట్టించుకోకూడదు. ఒకటికి 100, 200, 300, 1,00,000 మంది ఎదురు తిరిగినా కానీ మనం స్టబన్డ్గా ఉండాలి. ఈ విద్య నేర్చుకోకుండా అమెచ్యూరిటీ కొద్దీ ఇలా బిహేవ్ చేయడం అనేది ఆ సిస్టర్స్కి మంచిది కాదు. ఇప్పుడు ఫోకస్ అంతా వాళ్ళ మీద పడిపోయింది. ఇన్నాళ్ళు సైలెంట్గా చేసుకుంటున్న వీళ్ళు ఫోకస్ అంతా వాళ్ళ మీద పడిపోయి ఈరోజు పరిస్థితి ఏంది? చాప్టర్ క్లోజ్ అయ్యే వరకు వచ్చింది. కాబట్టి బీ అవేర్ ఆఫ్ it.